Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. సో 100% రీయూనియన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. అదేవిధంగా మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా వర్కౌట్ అవుతాయి, ఓకేనా? అది అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో ఈరోజు వచ్చేసి మరి స్పిరిచువల్ గైడెన్స్ ఏంటి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, అసలు స్పిరిచువల్ గైడెన్స్ ఏంటి, ఏంజిల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి అనేది మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? సో ఈరోజు మీకు పర్టికులర్గా ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి. సో ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారం అయితే మీరు అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి, అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోండి, ఓకేనా? అది శుభ ఫలితాలు ఉంటాయి. సో మరి ఈరోజు అది సో సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని అనుకోండి, ఓకేనా? So okay. So Venkateswara, so శ్రీనివాసాయ నమః అనగానే, లేకుంటే వెంకటేశ్వర స్వామి గుడిని దర్శించుకొని అర్చన లాంటివి చేయించుకున్నా ఇంకా చాలా మంచిది ఈరోజు, అవునా? సో చూద్దాం మరి ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజిల్ గైడెన్స్ ఏంటి. Opportunity and don't stop. There is something better. So communicate clearly. ఓకేనా? సో నెక్స్ట్ టారో కార్డ్స్ కూడా వేద్దాం. The Sun card, Strength card, so Eight of Cups, King of Swords, okay, Nine of Swords.
సో ఈరోజు వచ్చేసి మరి మీకు ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ అయితే నేను టారో కార్డ్ ద్వారా చూస్తాను, సరేనా? తర్వాత ఏంజిల్ కార్డ్స్ వచ్చేసి ఏంజిల్ గైడెన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది. సో ఇక్కడ వచ్చేసి ఈరోజు మీకు వచ్చేసి మెయిన్గా ఏదైనా ఒక కుటుంబానికి సంబంధించి టుడే ఈరోజు మీకు మీ ఫ్యామిలీకి సంబంధించి సో కొన్ని రోజుల నుంచి మీరు ఒక డెసిషన్ తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు, తీసుకోలేకపోతున్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలంటే భయపడుతున్నారు, భయపడుతూ వచ్చారు. అంటే మీ కుటుంబానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే పాస్ట్లో అంటే ఇప్పటిదాకా ఏదైతే ఫేస్ చేశారో, అంటే సంథింగ్ ఏదైనా స్ట్రగుల్స్ మీరు పాస్ట్లో ఫేస్ చేసి ఉంటారు కదా, భయపడుతూ ఉండడము, ఇప్పటిదాకా వెయిటింగ్ మోడ్, ఒంటరితనము, ఓకేనా? సో వెయిటింగ్ మోడ్లో ఉన్నారు ఈరోజు. అంటే మీకు ఎప్పటి నుంచో సంథింగ్ ఏదైనా పర్సన్కి సంబంధించి కానీ ఎప్పటి నుంచో ఈ పర్సన్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అంటే అంటే వెయిటింగ్ మోడ్లో ఉన్నారు ఈరోజు. అంటే మీకు ఎప్పటి నుంచో ఈ పర్సన్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. అంటే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఒక పర్సన్ మీకు అంటే ఈ పర్సన్ మీకు ఒక పాస్ట్ లైఫ్ పర్సన్ అన్నమాట. అంటే జస్ట్ లైక్ ఒక డివైన్ కనెక్షన్ అన్నమాట ఇది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇంకా వచ్చేసి మేబీ మీరు మిమ్మల్ని మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఎవరో ఒక పర్సన్ని మీరు ఆదర్శంగా చేసుకొని ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరిని ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్తుంటాం కదా. మేబీ అదే సిచ్యువేషన్ ఈరోజు కనిపిస్తుంది. మీరు అట్లాంటి డెసిషన్ ఏదో తీసుకోబోతున్నారు ఈరోజు మీరు. అంటే మేబీ మీరు మిమ్మల్ని మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఎవరో ఒక పర్సన్ని ఇన్స్పైర్గా చేసుకొని ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మీ ఇద్దరి మధ్య మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. సో మీ ఇద్దరి మధ్య వచ్చేసి కొంచెం ఒక గొడవలు అయితే కనిపిస్తున్నాయి. ఒక మానసికమైన గొడవలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇద్దరి మధ్య మాట మాట ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ జరిగాయి, గొడవలు ఎక్కువ జరిగాయి అనేది కూడా కనిపిస్తుంది. సో అంటే రిలేషన్షిప్ వైజ్గానే కనబడుతుంది ఈరోజు. ఎక్కువగా వచ్చేసి ఈరోజు ఫ్యామిలీ పరంగా రిలేషన్షిప్ పరంగానే కనబడుతుంది. సో మేబీ కోర్ట్ ఇష్యూస్ ఏమైనా జరుగుతున్నా ఆ విషయం పరంగా కూడా ఏదో జడ్జిమెంట్ రాబోతుంది. సో మేబీ కోర్ట్ ఇష్యూస్ పరంగా ఏదైనా జరుగుతున్నా ఆ విషయం పరంగా కూడా ఏదో ఒక జడ్జిమెంట్ అయితే రాబోతుందని ఇక్కడ కనిపిస్తుంది. సో మేబీ ఇంకా ఈ పర్సన్ని మీరు చాలా రోజుల నుంచి ఒక విషయానికి సంబంధించి అడగాలనుకున్నా కూడా అడగలేక ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మీరు ఓపెన్ అప్ అవుతారు. సో ఈరోజు అది ఓపెన్ అప్ కాబోతుంది. అంటే ఈరోజు ఇక సంథింగ్ బ్లాస్ట్ అయిపోతారు. ఈరోజు ఏదేమైనా నా ఇంకొకటి కెరియర్ పరంగా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఈ పర్సన్తో నాకు వద్దు, ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనేటటువంటి డెసిషన్ కూడా మీరు తీసుకుంటారు. ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని అని అనుకుంటారు. సో ఈ పర్సన్ నుంచి దూరం అవ్వాలి, బయటికి వెళ్ళాలి అని కూడా అనుకుంటారు అనమాట. ఇది ఎంగేజ్మెంట్ అయిన పర్సన్ అయినా కావచ్చు, మ్యారేజ్ అయిన పర్సన్ అయినా కావచ్చు, మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న పర్సన్ అయినా కావచ్చు. సో లేదంటే మీరు ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే అదైనా అవ్వచ్చు. ఓకేనా? సో ఎందుకంటే అక్కడ ఒక కమ్యూనికేషన్ కరెక్ట్గా లేదు, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, ఒక ప్యూర్ లవ్ లేదు, ఒక ఫేర్ లవ్ అనేది లేదు. దాని మూలన మీరు భయపడుతూ చాలా రోజుల నుంచి వెయిట్ చేసి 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 ఎన్నో గొడవలు అయినాయి, ఎన్నో క్లాషెస్ అయినాయి, ఎన్నో డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఎన్నో తేల్చుకోలేని సమస్యలు, వివాదాలు, ఎన్నో డిసగ్రిమెంట్స్ ఉన్నాయి, ఎన్నో ఫైటింగ్స్, క్లాషెస్, ఎన్నో అబ్యూజింగ్ లాంగ్వేజ్తో ఇద్దరు ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడము చాలా జరిగాయి, చాలా జరుగుతూ వచ్చాయి పాస్ట్లో. సో ఇక నా వల్ల కాదు అనే ఒక దీనికి వచ్చేసి మీరు ఇక లాస్ట్కు డివైన్ని ప్రే చేస్తున్నారు, గుళ్ళు తిరుగుతున్నారు, డివైన్ ప్రే చేస్తూ వచ్చారు, ఇప్పటికి కూడా ప్రే చేస్తూనే ఉన్నారు, గుళ్ళు తిరుగుతున్నారు. సో జీవితాన్ని సో కొంచెం బాగా చేయండి, బాగా చేయండి అని ఈ పర్సన్లో ఏదైనా ఒక చేంజ్ రావాలని, బట్ ఆ పర్సన్లో మాత్రం మార్పు రాకపోవడం వల్ల సో మీ మైండ్లో అంటే మీ బ్రెయిన్లో మీ మైండ్ సెట్లో మాత్రం ఒక డెసిషన్కి రావాలని మాత్రం అనుకుంటారు ఈరోజు. ఓకేనా? సరే. సో మీకు వచ్చేసి మరి ఏంజిల్ గైడెన్స్ ప్రకారం చూస్తే కమ్యూనికేట్ క్లియర్లీ. ఏంజిల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నాయి మరి ఈరోజు? ఓకేనా, చూద్దాం. సో మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు కదా, అంటే పాస్ట్లో మీరు తన వాళ్ళు మీరు ఎలాంటి ఇబ్బంది పడ్డారు, తన వల్ల మీరు ఎలాంటి ఇబ్బంది పడ్డారు, మీకు ఏమనిపిస్తుంది, మీరు ఎంత ఒంటరిగా ఫీల్ అయ్యారు, ఎంతకాలం వెయిట్ చేశారు, మారుతారు మారుతారు అని ఇవన్నీ కూడా వాళ్ళతో క్లియర్గా కమ్యూనికేట్ చేయాలి. ఒకవేళ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి వస్తే క్లియర్గా కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఎంతో కాలం నుంచి మీరు వెయిట్ చేసి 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 ఉన్నారు కదా, చాలా ఇబ్బంది పడ్డారు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు మారుతారు మారుతారని వాళ్ళు అసలు ఎట్లాంటి మార్పు రావట్లేదు. అందుకనే సో వాళ్ళతో క్లియర్గా కమ్యూనికేట్ మీరు చేయండి. మీరు ఎంతగా ఆలోచించి ఆలోచించి మీరు హెల్త్ పాడు చేసుకున్నారో దాని గురించి కూడా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, మాట్లాడండి. ఓకేనా? సిచ్యువేషన్ ఏంటి, మూమెంట్ ఏంటి అనేది తెలుసుకోండి, క్లియర్గా మాట్లాడి. ఓకేనా? సో ఇంకోటి, there is something better. ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో మీకంటే ఏజ్లో పెద్ద పర్సన్ కానీ, చిన్న పర్సన్ కానీ, ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ కానీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు కెరియర్ పరంగా కూడా ఏదో ఒక అద్భుతమైన అవకాశం రాబోతుంది. సో మీరు ఇలాంటి ఆలోచనలు అన్నీ చేస్తారు ఈరోజు. సో సమ్ ఆపర్చునిటీ రాబోతుంది. అది ఒక పర్సన్ నుంచా, ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీయా, కెరియర్ పరంగానా, బిజినెస్ పరంగానా, ఏదో ఒక ఫైనాన్షియల్ ఆఫర్ కూడా మీకు రాబోతుంది. సో మీరు దాన్ని ఉపయోగించుకోండి డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే, సో మీరు వచ్చేసి ఇక నా వల్ల కాదు, don't stop, ఇక నా వల్ల కాదు, ఇక నేను అంటే రిలేషన్షిప్ పరంగా తీసుకుంటే నా వల్ల కాదు, నేను ఈ రిలేషన్షిప్లో ఉండలేను, నేను మూవ్ ఆన్ అవుతాను, నా కెరియర్ నేను చూసుకుంటాను, నీకోసం నేను వెయిట్ చేయలేను, నీకోసం నేను చేసే పనులన్నీ నేను ఆపలేను, ఇక నువ్వు మారుతావు, నీలో చేంజ్ వస్తుందని నేను వెయిట్ చేశాను. సో మీరు ఇట్లాంటి సిచ్యువేషన్లోకి అయితే వెళ్తున్నారు, ఇట్లాంటి ఎనర్జీస్లోకి అయితే మీరు వెళ్తున్నారని కనిపిస్తుంది. అంటే ఇంకా నేను ఆ పర్సన్ కోసం వెయిట్ చేయలేను, నా కెరియర్ పరంగా నేను ఫోకస్ చేస్తానని చెప్పేసి మీరు అంటున్నారు. సో ఆపర్చునిటీ చూసారా, అంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా చాలా సందర్భాల్లో కాంప్రమైజ్ అవుతూ అర్థం చేసుకుంటూ వచ్చారు. సో అది కూడా వాళ్ళతో మీరు ఎక్స్ప్రెస్ చేయండి. ఇంకొకటి వచ్చేసి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయండి. మీరు ఫీల్ అవుతున్నారు కదా, బాధపడుతున్నారు కదా, మీరు హర్ట్ అవుతున్నారు కదా, సో మీరు వెయిట్ చేస్తున్నారు కదా, ఒకసారి చెప్పండి. కొందరికి మన బిహేవియర్ వల్ల అర్థం చేసుకునే క్యాపబిలిటీ ఉంటే, కొందరికి చెప్తే అర్థం చేసుకునే ఇది ఉంటుంది. కొంతమందికి చెప్పినా కూడా అర్థం చేసుకునే ఒక ఎనర్జీ ఉండదు, ఒక క్యాపబిలిటీ, ఒక శక్తి ఉండదు. మనం ఏదైనా చెప్తే దాన్ని రివర్స్గా అర్థం చేసుకునే పర్సన్స్ ఉంటారు. సో మనల్ని బ్లేమ్ చేస్తారన్నమాట. సో ఎందుకంటే ఇంకా వాళ్ళలో మార్పు రాదు, వాళ్ళు ఒక చేంజ్ అనేది రాదు, వాళ్ళు మారరు. మనం మార్చుకోవాలన్నా వాళ్ళు మారరు, వాళ్ళకి అర్థమైనా అర్థం కానట్లే ఉంటారు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే అట్లాంటి విషయాలన్నీ వదిలేసి మీకు ఒక అవకాశం ఏదో రాబోతుంది, మీరు దాన్ని ఉపయోగించుకోండి అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట, ఏంజల్స్ చెప్తున్నాయి. సో మీరు దాని మీద అయితే ఫోకస్ చేయండి అది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది వచ్చేసి ఈరోజు మీకు ఏంజిల్ గైడెన్స్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.